గిగ్ వర్కర్లకు భరోసా, భద్రత కావాలి. డెలివరీ బాయ్స్ను కంపెనీలు కార్మికులుగా గుర్తించవు కాబట్టి కార్మిక సంఘాలు కూడా గుర్తించడం లేదు. కానీ ఇతర సామాజిక కార్యకర్తలు కలిసి షేక్ సలావుద్దీన్ చేసిన కృషి ఫలితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ గిగ్ వర్కర్లు అంటే డెలివరీ బాయ్ సంక్షేమం కోసం ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. లక్షలాది మంది గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మికుల సంక్షేమానికి ఉపయోగపడే చట్టం అన్నమాట. సంక్షేమ బోర్డు వేగంగా అమలు చేయాలని కోరుకుంటారు అందరూ. ఎండనక వాననక చలి అనుకోకుండా రద్దీ ట్రాఫిక్లో వేగమైన బైక్ ప్రయాణంతో ఎక్కే గడప దిగే గడప జీవనోపాధి ఎంచుకున్న వీళ్ళు ఎవరు అసలు? మన జీవితం ఎలా భాగమయ్యారు? వాళ్ళ జీవితాలు ఏమిటి? వాళ్ళ ఆదాయాలు ఏంటి? వాళ్ళకున్న సమస్యలు ఏంటి? వారికున్న హక్కులు ఏంటి? మనం ఎప్పుడైనా ఆలోచించామా? సాధారణంగా వీళ్ళను గిగ్ లేదా ప్లాట్ఫామ్ కార్మికులు అంటారు. అమెరికా, యూరోప్లో గిగ్ అంటే డిక్షనరీ అర్థం ప్రకారం చిన్న స్వతంత్ర పని లేదా ఒప్పంద ఆధారిత ఉద్యోగం. నిజానికి భారతదేశంలో యాప్ ఆధారిత జరుగుతున్న పనులంతా తాత్కాలిక ప్రాతిపదికన ఎవరు ఎంచుకోవడం లేదు. ఎక్కువ మంది ఈ రోజు ఈ కార్మికులు రోజుకు 12 నుంచి 14 గంటల పాటు పనిచేస్తున్నారు. కొన్ని యాప్ ఆధారిత కంపెనీలు రోజుకు 14 గంటలు పనిచేయండి, కేవలం 6 గంటలు నిద్రపోండి, నెలకు 50,000 సంపాదించి ఇలాంటి వాణిజ్య ప్రకటన అధికారికంగానే విడుదల చేస్తున్నాయి. వీరి విషయంలో 8 గంటల పనిదినం అనేది అసలు లేకుండా పోయింది. ప్లాట్ఫామ్ అంటే ఏదో ఒక యాప్ ఆధారంగా పనిచేయడం. ఇప్పటికే తెలంగాణలో యాప్ ఆధారిత ప్రధాన కంపెనీలు 10కి పైగా ఉన్నాయి. ముఖ్యంగా ఫుడ్ డెలివరీ రంగంలో స్విగ్గీ, జొమాటో, రైడ్ షేరింగ్ రంగంలో ఓలా, ఉబరు, రాపిడో, పోర్టరు, ఇతర ఈ కామర్స్, గ్రాసరీ డెలివరీ రంగంలో Amazon, Big Basket, Blinkit, Flipkart, Myntra, ఇతర సర్వీస్ రంగంలో అర్బన్ కంపెనీలు లాంటి పెద్ద కంపెనీలు ఉన్నాయి. హైదరాబాద్ పరిమితి కాకుండా కొన్ని కంపెనీలు కొన్ని టూ టైర్ సిటీలు కూడా తమ వ్యాపార సేవను విస్తరించాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఏ ఆధారిత పనులు చేసుకున్న వారి సంఖ్య 4,20,000 వరకు ఉంటుందని అంచనా. ఎంత పని చేసినా ఈ సేవా కార్మికులు 15,000 నుంచి 18,000 దాకా, రైడ్ షేరింగ్ కార్మికుల విషయంలో 20,000 నుంచి 25,000 దాకా సంపాదించడం గగనంగా మారింది. వీరికి నిర్దిష్ట వేతనాలు లేవు, కనీస ఆదాయ గ్యారంటీ లేదు. కంపెనీలు ఈ డెలివరీ బాయ్స్ కార్మికులుగా గుర్తించవు కాబట్టి ఇతర రంగాల కార్మికులను గుర్తించవు. అందుకనే తెలంగాణ అంటే Telangana gig and platform workers union హిందీలో తెలుగులో గలగల మాడే ఈ కుర్రాడు ఇప్పుడు దేశంలో పలు రాష్ట్రాలు గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ సమస్యలపై గొంతెత్తి మాట్లాడుతున్నాడు. రాహుల్ గాంధీ సాధించిన భారత్ జోడో యాత్రలో కూడా అతను భాగస్వామిగా చేరి కార్మికుల సమస్యను అర్థమయ్యేలా వివరించాడు. కేంద్రం పట్టించుకోకపోయినా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలో ఉన్న చోట ఈ కార్మికులు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశాడు. 10,000 మంది సభ్యత్వం కలిగి ఉన్న ఈ యూనియన్ రాజకీయ నాయకులతో లాబీ చేయడమే కాదు, అనేక ఆందోళన ధర్నాలు కూడా చేసి కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెచ్చింది. ఈ సందర్భంగా రవాణా, ఆహారం, కొరియర్ డెలివరీ, లాజిస్టిక్, గృహ ఆధారిత సేవలు, వృత్తిపరమైన సేవలు, ఆరోగ్య సంరక్షణ వంటి అన్ని రంగాలను గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మికుల హక్కులను రక్షించాలని, ఆ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా నమోదు చేసుకునే అవకాశం ఉండాలని, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ఐడి ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు, సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని, ఈ బోర్డు ద్వారా కార్మికులు సామాజిక భద్రత పథకాలు పొందే వీలుంటాయని, అగ్రిగేట్లు, ప్లాట్ఫామ్ సంస్థలు కార్మికుల వర్గీకరణకి ఉపయోగపడే అల్గారిథం మేనేజ్మెంట్తో పారదర్శకత ఉండాలని, ఈ సమాచారాన్ని అగ్రిగేటర్ సేకరించి కార్మికుల వ్యక్తిగత సమాచారాన్ని కార్మికులు యాక్సెస్ చేయగలిగిన యూనియన్ని కోరుతుందన్నమాట. కార్మికులు సురక్షితమైన పని వాతావరణం కలిగి ఉండాలని, అగ్రిగేట్ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన కార్యాలయాల భద్రత, ఆరోగ్య ప్రమాణాలు పాటించాలని యూనియన్ కోరింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన కనీస వేతనం పొందే హక్కు కార్మికులందరికీ ఉండాలని, యాప్ ఆధారిత డ్రైవర్స్కు ఏకరూప ఛార్జీలు వంటి చర్యల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయ భద్రత నిర్ధారించాలని, ఫిర్యాదు నివేదించడం పరిష్కరించడం కోసం యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని, దాన్ని ముందుకు వెళ్లే హక్కు కార్మికులందరికీ ఉండాలని, కార్మికులు ఆన్లైన్లో లేదా నిర్దిష్ట అధికారి ముందు ఫిర్యాదు చేసే అవకాశం ఉండాలని, పారిశ్రామిక విభాగాల చట్టం 1947 కింద కార్మికులు పరిష్కారం పొందాలని యూనియన్ నాయకులు కోరుతున్నారు. అగ్రిగేట్లు సరైన కారణాలు లిఖితపూర్వకంగా ఇవ్వకుండా, 14 రోజుల ముందు నోటీసులు ఇవ్వకుండా కార్మికులు తొలగించకూడదని, కార్మికులందరికీ న్యాయపరమైన పని నిబంధనలు, షరతులు ఉండాలని, అగ్రిగేట్లు కాంట్రాక్టులో ఏమైనా మార్పు చేయడానికి కనీసం 14 రోజుల ముందు కార్మికులను తెలియజేయాలని కూడా యూనియన్ కోరుతుంది. రాజస్థాన్ MKSS సంస్థ బాధ్యులుగా ఉన్న సామాజిక కార్యకర్త నిఖిల్ డే బృందంతో కలిసి సలావుద్దీన్ అక్కడ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఒక చట్టాన్ని ఆమోదించేలా చేశారు. దేశం మొత్తంలోని గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మికుల కోసం వచ్చిన మొట్టమొదటి చట్టం ఇది. తాజాగా రాహుల్ గాంధీ సహకారంతో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి ఈ కార్మికుల కోసం ఒక ఆర్డినెన్స్ తెచ్చేలా విజయం సాధించారు. తన సొంత రాష్ట్రం తెలంగాణలో కూడా ఇతర రాష్ట్రాలకు మించి గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మికుల కోసం ఒక మంచి చట్టం తేవాలని సలావుద్దీన్ ఇతర సామాజిక కార్యకర్తలతో కలిసి చేసిన కృషి కూడా ఒక రూపం దాల్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మసూదా చట్టాన్ని రూపొందించి ప్రజల అభిప్రాయం కోసం పబ్లిక్ డొమైన్లో ఉంచింది. మే 1 నుంచి కొత్త చట్టాన్ని అమలు చేయాలని ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తుంది. చివరి దశలో యాజమాన్యాలు అడ్డుపడకుండా ఉంటే చట్టంతో పాటు ఈ కార్మికుల కోసం ఒక సంక్షేమ బోర్డు కూడా ఉనికిలోకి వచ్చే అవకాశం ఉంది. లక్షలాది మంది గిగ్ అండ్ ప్లాట్ఫామ్ కార్మిక సంక్షేమం ఉపయోగపడే చట్టం సంక్షేమ బోర్డు అమల్లో రావాలని షేక్ సలావుద్దీన్ లాంటి సామాజిక కార్యకర్తలు కల వినాలని కోరుకుందాం. రాష్ట్రంలో ఉన్న ఇతర కార్మిక సంఘాలు కోల్పోతున్న కార్మిక హక్కులను కాపాడుకోవడానికి కృషి చట్టాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని ఆశిద్దాం. అందుకని గిగ్ వర్కర్లకు భరోసా, భద్రత కోసం చట్టం మే 1 నుంచి రావాలని మనందరూ కోరుకుందాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.